చూడు నాయన, సింపుల్ పాయింట్. నాకు వ్యక్తిగతంగా ఆయన పరిచయం లేడు, నేను ఏ సమావేశం కూడా ఆయనతో అటెండ్ కాలేదు. అని చిలుకూరు వచ్చాడు, ఏడాది ముందు వచ్చాడు. ఇంతకుముందు వచ్చినప్పుడు ఇలా మేము రామరాజ్యం అండి, ఇక్ష్వాకు వంశము అవన్నీ చెప్పాడు. సంతోషం అయ్యా, ఇది చిన్న విషయం కాదు, పెద్దది, ఇంకో రోజు కలుద్దాం మాట్లాడదాం అని చెప్పాను. జనరల్గా అట్లనే చెప్తాను. చిలుకూరికి వస్తే వచ్చిన వెంటనే కూర్చోబెట్టి గంటలు గంటలు మనం మాట్లాడే అవకాశము లేదు, అక్కడ సమయము లేదు, నా సమయం పరిమితం. ఆ రోజు కూడా ఈ క్షణం మాట్లాడాలంటే కుదరదయ్యా అని చెప్పినాను. కుదరదయ్యా అంటే డాడీ ఇలాగా డోర్ ఫోర్స్ చేసుకొని ఓపెన్ చేసుకొని వచ్చి కాళ్ళు పట్టి లాగి కింద పడేసి తొక్కి బాగా కొట్టి, అటువైపు ఉన్నవారు మీరు చూస్తారు ఆ వీడియో, రెండు వీడియోలు ఉన్నాయి వాళ్ళవి. అవి ఒక వీడియోలో నేను ఆర్గ్యూ చేస్తున్నా వాటితో. చూడండి మీరు, రాజ్యాంగము రామరాజ్యం అంటే ఏంటయ్యా, మెడపైన కత్తి పెట్టడమేనా అడుగుతున్నాను నేను. మేము జడ్జుల తాట తీయడానికి వచ్చాము అంటున్నాడు. పోలీస్ వ్యవస్థలో మేము వాళ్ళు ఎవరైనా సరిగా పనిచేయకపోతే వాళ్ళని అరెస్ట్ చేస్తానికి వచ్చాము అంటున్నాడు. నేను అన్నాను దీనికంతా నేను సమయం కేటాయించలేనయ్యా అని చెప్తున్నాను. తప్ప ఎవరైనా చేస్తారు. ఇప్పుడు నేను Chilkur Balaji స్వామి వారి సేవకు ఎవరైనా రండి అంటే వస్తారు. పలానా వ్యక్తి దగ్గర పోయి పనిచేయండి అంటే పోతాడా? నా వైపు నుంచి ఆలోచించండి. ఇప్పుడు ఇండియన్ ఆర్మీ ఉందబ్బా, ఇండియన్ ఆర్మీకి రిక్రూట్మెంట్ చేయడానికి డ్రైవ్ వస్తుంది, అందరూ పోతారా? ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఇప్పుడు రామరాజ్య స్థాపన అంటే ఏంటి? కొట్టి చంపడమేనా? కాదు కదా. దాడి చేయడమేనా? కాదు కదా. దానికి ఒక పద్ధతి, రాజ్యాంగబద్ధమైన పద్ధతి. ఇప్పుడు నేను కోపం తెచ్చిపించుండొచ్చా? నా మాటలు నీకు కోపం తెచ్చి నన్ను కొడతావా? ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, బయటికి వచ్చిన తర్వాత కొత్త నెరేటివ్ స్టార్ట్ చేస్తున్నాడు. నేను వేరే విధంగా ఉండినాను, కాంప్రమైజింగ్ పొజిషన్లో ఉండినాను, చూడకూడని చూసినాను అన్నాడు. నువ్వు చూడకూడని చూసుంటే దాన్ని చూపి జనాలకి. ఇప్పుడు నోరుతోటి నాకు దెబ్బలు కొట్టడం కంటే ఇది భయంకరంగా ఉంది. దెబ్బలు కొట్టడం కంటే భయంకరమైనది ఏంటి అంటే, మా నాన్నగారు 90 years అండి, ఆయన వీడియోలు చూడలేదు ఇంకా పాపం, అని చూసి కుంగిపోతాడు ఆయన. ఇమాజిన్. రానాయన మోహన్
ఆ రోజు ఫిర్యాదు కూడా లేటుగా ఇచ్చింది.
ఫిర్యాదు చూడ,
ఆఫీస్లో కూడా చెప్పలేదు అసలు దాడి జరిగింది.
ఏమని చెప్పాలి, ఏమని?
వాళ్ళు మంచిగా
ఇప్పుడు నా మీద దాడి జరిగింది, వెళ్ళిపోయారు, నేను ఏమని చెప్పాలి?
నా వైపు నుంచి ఆలోచించి ప్రూఫ్ లేదు, నా దగ్గర ఏం ప్రూఫ్ లేదు, కొట్టారు వెళ్ళిపోయారు. నా వైపు నుంచి ఆలోచించి put yourself in my shoe, నా పరిస్థితి నేను ఆలోచించి ఎవరు వచ్చారో కూడా తెలియదు నాకు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఏదో ఎప్పుడో చూసినట్టు ఫెమిలియర్ ఫేస్ అండ్ లెక్క పెట్టలేదు. 20 కంటే ఎక్కువ మంది లోపలికి వచ్చారు, కానీ మా వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్లో లెక్క పెట్టారు 27 మంది. ఇవన్నీ నేను ఎఫ్ఐఆర్లో ఉంది. ఎఫ్ఐఆర్ ఒకటినే రాయరు కదబ్బా, ఎఫ్ఐఆర్ ఎప్పుడు రాస్తారు? When there is a man handling. మీరు ఎమ్మెల్సీ చేసిన తర్వాతనే, నేను ఎమ్మెల్సీ కూడా నేను పోయిన భాస్కర్ హాస్పిటల్లో ఎమ్మెల్సీ చేశారు, అన్నీ చేసిన తర్వాతనే ఈ కేసు. ఇవాళ నేను వచ్చింది కారణం ఈ పనికిరాని డిస్కషన్స్ వల్ల ఇంత పెద్ద కార్యక్రమం ఇబ్బంది పడుతుంది అని భయంతో వచ్చినాను, వేరేమీ లేదు. ఏమవుతుంది, నాకు అవమానం కొత్త ఏం కాదు నాయన. చిలుకూరులో స్వామివారి సేవలో ఉన్నప్పుడు ఆయన అన్నారు చూడండి, పంతులు జోకులు వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మాకు ఈ కొత్త ఏం కాదు. యూట్యూబ్ ఛానల్స్ ఈ 5-6 ఇయర్స్గా వచ్చినాయి, అంతకుముందు లేవు కదా. అంతకుముందు వేరే తీరుగా అవమానాలు ఉంటాయి. అవన్నీ భరించి స్వామి సేవలో ఉన్నాము, అవన్నీ భరించి ఉన్నాము. కొంతమంది నన్ను ఒక పార్టీతో అంటగడతారు, పర్వాలేదు, ఎవరు ఏ పార్టీ వాళ్ళు వచ్చినా స్వామివారి ముందు ఆశీర్వాదం కోసం వస్తారు. భగవంతుడి సన్నిధిలో వచ్చినప్పుడు మేము పార్టీలు చూడం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన పాదయాత్రకు పోయే ముందు చిలుకూరికి వచ్చి ఆశీర్వాదం తీసుకొని పోయినారు, ఆశీర్వాదం ఇచ్చాం, ఎలక్షన్లు గెలిచారు. కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఫస్ట్ మొక్క నాటారు. అలాంటిది స్వామివారు ప్రతి ఒక్కరికి, ప్రతి వర్గానికి, మతానికి అతీతంగా స్వామివారు చిలుకూరికి ముస్లిమ్స్ కూడా ఉన్నారు, వతందారులు, అవునయ్యా. సో భగవంతుడి సేవలో మేమున్నాము, మాకు కావాల్సింది ఆయన సర్టిఫికేట్. త్వయి రక్షతి రక్షకైక్యమన్యై త్వయిచా అరక్షతి రక్షకైక్యమన్యై. ప్రహ్లాదుడు అంటున్నాడు, స్వామి నువ్వు ఒక్కడివి నా ఎంబడి ఉంటే చాలు స్వామి, నా వెనకాల 100 కోట్ల మంది అవసరం లేదు. నువ్వు నా వెనకాల ఉండకపోతే నా వెనకాల 100 కోట్ల మంది ఉన్నా ప్రయోజనం లేదు. నాకే అర్థం కావట్లేదు, దీని వెనకాల ఏదో శక్తులు ఉన్నాయి అంటున్నారు, చూద్దాం. మాకు అజ్ఞాత శక్తుల మీద పోరాటం అలవాటు లేదు, ఇప్పుడు నేర్చుకోవాలి. అందుకే మీ ముందు వచ్చాను.